పదవులు కానీ, రాజకీయంగా పలుకుబడి కానీ, రాజకీయంగా ఎదగాలన్న వారసత్వం ఇవ్వాలా, తమకు తాము నిరూపించుకోవాలా. ఇప్పుడు వైఎస్ఆర్ విషయంలో లేదంటే తాజాగా షర్మిల చేస్తున్న పోరాటం విషయంలో ఇప్పుడు ఇదే చర్చకు వస్తోంది. ఒకప్పుడు వైఎస్ఆర్ వెనక కూడా పెద్దగా ఎవరూ లేరు, కాకపోతే వైఎస్ఆర్ అలాగే ఒక ఎవరెస్ట్ శిఖరంగా మారిపోయారు రాజకీయాల్లో. అంటే ఆయనకాయన నిలబడ్డారు, నిలబడగలిగారు. ఇప్పుడు ఆయన వారసత్వాన్ని ఎవరికి వాళ్ళు క్లెయిమ్ చేసుకునే పనిలో ఇటు Jagan కానీ అటు షర్మిల కానీ. వాస్తవానికి ఇక్కడ ఈ విషయంలోనే వైఎస్ఆర్ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రస్థానం కూడా గుర్తు చేస్తున్నారు. వాస్తవానికి ఆయన ముప్పై ఏళ్ల రాజకీయ జీవితంలో ఎనిమిదేళ్లు మాత్రమే అధికారంలో ఉన్నారు అనేది ఇక్కడ గుర్తు చేయాలి. ఎందుకంటే ఆయన అప్పట్లో టంగుటూరి అంజయ్య మంత్రివర్గంలో తొలిసారి మంత్రి పదవి అందుకున్నారు వైఎస్ రాజశేఖర రెడ్డి. అలాగా పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై మూడు మధ్యలో అంజయ్య అలాగే భవనం వెంకటరాము, కోట్ల విజయభాస్కర్ రెడ్డి మంత్రివర్గంలో కూడా పనిచేశారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరిలో టీడీపీ గెలవడంతో విపక్షంలోకి వచ్చారు. అలాగే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఏపీలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, కానీ కేంద్ర మంత్రిగా కూడా అవకాశం ఇవ్వలే. ఇక పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి తొంభై నాలుగు మధ్య అనేక సార్లు ఆయన పేరు ఏపీ కాంగ్రెస్ సీఎంగా వినిపించిన ఛాన్స్ అయితే దక్కలేదు. దాంతో తాను ఎక్కాల్సిన రైలు జీవితకాలం లేటు అని గుర్తించిన వైఎస్ఆర్ తన పట్టుదల పెంచుకున్నారు. జనాలకి ఇంకా చేరువయ్యారు. జనం మనిషిగా ఆయన ముద్రపడ్డారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు మధ్యలో వైఎస్ఆర్ ప్రజల పక్షాల చేసిన పోరాటాలు కానీ, మండుటెండలో ఆయన చేసిన పాదయాత్ర కానీ ఆయన ఒక్కసారిగా జన నేతగా మార్చేసింది. ఆ విధంగా ఆయన రెండు వేల నాలుగులో సీఎం అయిపోయారు. ఐదేళ్ల పాటు విజయవంతంగా పనిచేసి రెండు వేల తొమ్మిదిలో సైతం రెండోసారి సీఎం అయ్యారు. తానే కాదు, తన బ్రాండ్ని క్రియేట్ చేసి అనేక మందిని గెలిపించారు. వైఎస్ఆర్ అంటే ఒక పొలిటికల్ వైబ్రేషన్గా తెలుగునాట శాశ్వతం చేశారు. అప్పటి నుంచి ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా వైఎస్ఆర్ అంటే ఒక వైబ్రేషనే ఒక ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో. వైఎస్ఆర్ వారసత్వం గురించి ఎవరు అని చర్చించుకోవడం అనేది ఇక్కడ ముఖ్యం కాదు. ప్రజల్లో నిలిచి తన నాయకత్వం నిరూపి నిరూపించుకున్న వారే ప్రజానాయకులు అవుతారు. వాళ్లే బలంగా నిలిచి పది కాలాల పాటు సేవ చేసేందుకు వీలు కలుగుతుంది. ఇవన్నీ ఇవ్వాల్సింది ప్రజలే. వైఎస్ఆర్ పేరు అన్నది రాజకీయ ఎంట్రీ కోసం మాత్రమే పనికొస్తుంది. ఆ మీదట నాయకత్వం నిరూపించుకోవాల్సింది జనం మధ్యనే. ప్రజలు ఎవరిని ఆదరించి నెత్తిన పెట్టుకుంటారో వాళ్లే లీడర్. ఆ విధంగా చేయాలి అంటే జవసత్వాలతో సమర్థ నాయకత్వానికి బాటలు వేసుకోవాలి ఖచ్చితంగా. అంటే వాస్తవానికి ప్రజా జీవితంలోకి ఎవరైనా రావచ్చు, వారిని అడ్డుపెట్టడానికి ఏముండదు. వైఎస్ఆర్ వారసులు మేము అని ఒక్కరూ క్లెయిమ్ చేసుకోవాల్సింది కూడా ఇక్కడ లేదు. వైఎస్ఆర్ రాజకీయ నాయకుడి స్థాయి నుంచి ప్రజానేతగా మారి జనం గుండెల్లో దేవుడిగా కొలువై ఉన్నారు. ఆయనది ప్రజా కుటుంబం, ప్రజలే ఆయన కుటుంబం. ఇక వైఎస్ఆర్ వారసత్వం అంటే ఆయన ఇంటి పేరు కాదు, ఆయన ఆశయాలను ముందుకు తీసుకుని వెళ్ళడం, ఆయనలోని మంచితనం, మానవత్వం, అలాగే పేద ప్రజల పట్ల చూపించిన కరుణ, ఇవన్నీ జనంలోకి తీసుకెళ్ళి తాము కూడా ఆయన మాదిరిగా ప్రజాసేవకు అంకితం అవుతాము అని ఒక భరోసా ఇవ్వగలిగితే తప్పకుండా జనాలు ఆశీర్వదిస్తారు. అందువల్ల ఈ విషయం తెలుసుకోవాల్సింది రాజకీయంగానే కానీ జనంలోనే ఎవరు ప్రజలు చేరువుగా ఉంటూ వైఎస్ఆర్ సిద్ధాంతాలను అమలు చేస్తారో వాళ్లే అసలు సిసలైన వారసులు అనేది ఇక్కడ గుర్తుంచుకోవాలి అంటున్నారు. ఇదంతా షర్మిలను ఉద్దేశించి జరుగుతున్న చర్చ.